Hello everyone, welcome to Swadhamaina vantalu. ఈరోజు వచ్చేసి mango ice cream చేయబోతున్నాము. లాస్ట్ వరకు వీడియో చూసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఫాలో కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఐస్ క్రీమ్ ప్రాసెస్ చూపిస్తాను పదండి. మామిడికాయ ముందు ఇలాగా కోసుకోవాలి ఫ్రెండ్స్.
ఇట్లనా?
మంచి మామిడి పండ్లు తీసుకోవాలా ఫ్రెండ్స్, తీగున్నట్టువే తీసుకోవాలా ఫ్రెండ్స్. ఎంతమంది ఐస్ క్రీమ్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, మ్యాంగోతో చేస్తున్నాను ఫ్రెండ్స్, నాకు మాత్రమే. నాకు ఒకదానికి కాబట్టి ఒకటే తీసుకున్నాను. మీకు అందరికీ కావాలంటే చాలా మ్యాంగోస్ తీసుకోవండి. పీసెస్ ఇలా ఈ విధంగా కోసుకోవాలి. తర్వాత మీ మమ్మీ హెల్ప్ తీసుకొని కొయ్యండి, మీ చేతులు కోసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి పాలు వేడి చేసి చల్లార్చాలి. మ్యాంగో పీసెస్ జార్లో వేసి సరిపోయేంత చక్కెర వేసి సరిపోయేంత పాలు వేసి గ్రైండ్ చేసుకోవాలి.
మిల్క్ మీరు కూడా వద్దులే. నీళ్ళు నీళ్ళు నీళ్ళు
మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసిన దాన్ని మౌల్స్లో వేసుకోవాలి.
కింద పడుతుంది మే.
నిదానంగా వేసుకోండి. నీకు పాలు పెడతాను.
కింద పడిందా సము?
నీటి పెట్టు, సరిగ్గా పెట్టట్లేదు నువ్వు. అట్లా అట్లా పెట్టి అంటే ఇప్పుడు పెట్టద్దు ఇక పాలు.
కట్ చేయి ఒకసారి.
కట్ చేయాలా?
కట్.
విధంగా ఐస్ మౌల్స్కి వేయాలి.
మరి ఆ గ్లాస్ తాత పాలు నువ్వు
ఏంది అదేలే.
ఇచ్చాలా? అదంటే తింటా ఎక్కువ వద్దా?
అదే అమ్మ ఏంది అది చెప్పిన.
మౌల్స్ క్యాప్స్ పెట్టేసి
చూసారు కదా, ఈ విధంగా ఐస్ మోల్స్లోకి వేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో త్రూ అవుట్ నైట్ మొత్తం పెట్టేసేయాలండి. నెక్స్ట్ మార్నింగ్ ఏ విధంగా వచ్చిందో చూసేద్దాం. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. సో డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాం కదా. So wait and see, tomorrow చూసేద్దాం.
వన్ డే మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేసాం కదండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఓపెన్ చేసి 5 మినిట్స్ వాటిల్లో పెట్టేద్దాం.
మొత్తం గట్టిగా అయితే అయిపోయాయి ఇవి. మినిట్స్ పెట్టాలి.
చూసారు కదా, వాటర్లో 5 మినిట్స్ పెట్టాలి. 5 మినిట్స్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఎంత బాగా వచ్చిందో,
తిని చూపి.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
ఆడ ఐస్ కరిగి.